కాంగ్రెస్ 6 గ్యారంటీలు 2 లక్షల రుణమాఫీపై సీఎం రేవంత్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత పెను మార్పులుంటాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ breaking news ఒకసారి మీకు చూపిస్తున్నాం. సీఎం రేవంత్ పై మరోసారి KTR సంచలన వ్యాఖ్యలవి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో పెను మార్పులుంటాయని చెప్తున్నారు. ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి జంపింగ్ స్టార్ అవుతారంటున్నారు KTR. 25 నుంచి 30 మంది ఎమ్మెల్యేలతో రేవంత్ బీజేపీలోకి వెళ్తారంటున్నారు. కేసుల భయంతో రేవంత్ రెడ్డి బీజేపీలో చేరబోతున్నారంటూ సంచలన వ్యాఖ్య చేశారు KTR. సీఎం రేవంత్ రెడ్డి రాహుల్ కోసం పనిచేస్తున్నారా లేక మోదీ కోసం పనిచేస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు KTR.
నేను ఇవాళ చెప్తే మీకు ఎక్కువ చెప్తుండేమో అనిపిస్తుంది, కానీ రాసి పెట్టుకోండి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కూడా తప్పకుండా రాజకీయంగా చాలా మార్పులు జరుగుతాయి.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
అందులో ముఖ్యమైన మార్పు, అతిపెద్ద మార్పు ఏంటంటే నెంబర్ 1 జంపింగ్ స్టార్ ఎవరంటే ఇదే రేవంత్ రెడ్డి బీజేపీలోకి జంప్ అవుతాడు, గుర్తుపెట్టుకోండి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చిన ఒక 25-30 మంది ఎమ్మెల్యేలను తీసుకొని ఎక్కడ కేసులు పెడతారో ఏం చేస్తారో అనే భయంతో ఫస్ట్ జంప్ అయ్యే మనిషే రేవంత్ రెడ్డి. అందుకే
కాంగ్రెస్ గ్యారంటీలు రుణమాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చి మాట తప్పారని మండిపడ్డారు KTR. 15 ఆగస్టు రోజు 2 లక్షల రుణమాఫీ చేస్తామని మళ్లీ అబద్ధాలు చెప్పే కాంగ్రెస్ ను నమ్మొద్దని క్యాడర్కు పిలుపునిచ్చారు KTR.
డిసెంబర్ 9 నాడు నేను వస్తున్నా, రాగానే ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా వెంటనే 2 లక్షల రుణమాఫీ మీద సంతకం పెడతా. ఇప్పటిదాకా లోన్ తెచ్చుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే బ్యాంకుకు పోండి, ఉరకండి, తెచ్చుకోండి, ఉరికి నేను మాఫీ చేస్తా డిసెంబర్ 9 నాడు అని రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట దయచేసి గుర్తు తెచ్చుకోండి. డిసెంబర్ 9 అన్నాడు, డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఏప్రిల్ 9 పోయింది. నిన్న ముఖ్యమంత్రి గారు కొత్త కథ చెప్తున్నాడు, 15 ఆగస్టు వరకు పూర్తి చేస్తా. పెద్దలు చెప్తారు చూడు సామెత, ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లన్న, ఒడ్డుకెక్కినాక బోడ మల్లన్న. ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి రైతులు ఈ బలగొడతారని అర్థమైంది కాబట్టి ఏమాయన ఆయన డిసెంబర్ 9 అన్నావు, మరి దాటిపోయి 5 నెలలే ఏం సంగతి అని చెప్పి కర్రు కాల్చి వాత పెడతారనే భయంతో 15 ఆగస్టు అని చెప్పి కొత్త డైలాగులు కొడతా ఉన్నాడు.